హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కి స్వాగతం. ఈరోజైతే పనస ముక్కల పలావ్ అలాగే చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాను. నేను వీడియోలో అయితే చెప్పాను కదండి పనస ముక్కలతో పలావ్ చేస్తానని, అందుకే ఇవాళ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇక సండే వచ్చిందంటే ఇప్పుడు పిల్లలు కంపల్సరీగా పలావు బిర్యానీ కావాలి, లేకపోతే బిర్యానీ చికెన్ కావాలి అంటున్నారు కదా, అందుకే ఈ వీడియో అయితే చేసేస్తున్నాను. మనమైతే ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే పనస ముక్కలను అయితే తీసేసుకుని మనము ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేస్తాము. ఇవి డీప్ ఫ్రై అయ్యేలోగా అయితే మసాలా ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇవాళ రెండు రెసిపీస్లో కూడా ఎటువంటి బయట మసాలాలు అయితే వాడతలేదు. చికెన్ బిర్యానీ మసాలా కానీ రెండు వాడతలేదు. వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం, దాల్చిన చెక్క, ఇలాచి, కొద్దిగా గసగసాలు, ధనియాలు, జీలకర్ర అయితే తీసేసుకున్నాను మసాలా చేయడానికి. ఈసారి మిక్సీ పట్టేసి మసాలాలను అయితే పక్కన పెట్టేసుకుందాము ప్రిపేర్ చేసేసుకుని. పనస ముక్కలు అయితే వేగిపోయినాయి. వీడియోలో చూపించినట్టు గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే వేపుకుని మనం పక్కన ప్లేట్లో తీసేసుకుని ఇప్పుడైతే బిర్యానీకి అయితే నేను పనస ముక్కలు వేపిన ఆయిల్ని తీసుకున్నాను చికెన్ కర్రీలోకి, రెండు రెసిపీస్లోకి కూడాని. బిర్యానీ రెడీ చేద్దాము. బిర్యానీలోకి అయితే బిర్యానీ సరుకులు వేసేసుకుని తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, అలాగే కాస్త కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా వేపుకుందాము. ఇవి కాస్త వేగాక ముందు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే కొద్దిగా వేసుకుని పచ్చివాసన పోయేదాకా అయితే బాగా వేపేసుకుందాము. మసాలాలోకి అయితే మనం గసగసాలు తీసుకున్నాం కదా, ఈ గసగసాల్లో అయితే మనకి నిద్ర కలిగించే ఒక పదార్థం అయితే ఉంటుంది. అందువల్ల ఈ గసగసాలు వాడితే మనకి నిద్ర అయితే బాగా వస్తుంది. ఈసారి మనం పనస ముక్కలను కూడా వేసేసుకుని వాటర్ అయితే ఈ బాస్మతి బియ్యానికి అయితే ఒక వంతుకి ఒకటే ఎంత బియ్యం ఉంటే అంత క్వాంటిటీ వాటర్ పోసుకోవాలి. ఏమాత్రం కాస్త ఎక్కువైనా కూడా మన రైస్ అయితే చివిడిపోయినట్టు అయిపోతుంది. ఈసారి తగినంత ఉప్పు కూడా వేసేసుకుందాము. వేసేసుకుని మూత పెట్టుకుని మనం వాటరు మరిగించుకుందాము. మరి ఒక బాండీలో అయితే చికెన్ కర్రీ కోసం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ముక్కలు అయితే వేపేసుకుంటున్నాను. ఇందాక రెడీ చేసుకున్న మసాలాలో అయితే కాస్త టమాటా కూడా వేసి పేస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చికెన్లోకి గ్రేవీ ఎక్కువగా కావాలి మా పిల్లలకి బిర్యానీలో కలుపుకోవడానికి. చికెన్ కర్రీ ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయినాయి. ఈసారి చికెన్ వేసేసుకుని పచ్చివాసన పోయేదాకా బాగా అయితే వేపేసుకుందాము.
నేనైతే బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఇవైతే వన్ కేజీ బియ్యము. వాటర్ మరిగిపోతుంది కదా, ఈసారి రైస్ వేసేద్దాము. ఇప్పుడు గరిటెతో మనం ఒకసారి కలిపి, ఎక్కువగా అయితే కలిపేయకూడదు, బియ్యం అయితే ఇరిగిపోతాయి. ఒకసారి అటు ఇటు కలిపాక మనం మూత అయితే పెట్టేసుకుని బిర్యానీని అయితే కాసేపు మగ్గనిద్దాము. ఈసారి అయితే చికెన్ కర్రీ చూసేద్దాము. చికెన్ అయితే మగ్గిపోయింది కదా, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అయితే వేసేద్దాము. వేసేసి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి కాసేపు ఉడికాక కాస్త కారం, రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకుని తగినంత వాటర్ పోసి కాసేపు ఉడికించుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా పైకి ఎర్రగా ఓ నూనె తేలినప్పుడు మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మన ఆడవాళ్ళు ఎప్పుడు కూడా ప్రతి వంట బాగా రావాలి, అందరూ సంతృప్తిగా తినాలనే కోరుకుంటాం కదా. అలాగే నేను కూడా ప్రతి కూర కూడా టేస్ట్గా ఉండాలని కొన్ని ఫ్లేవర్స్ అయితే యాడ్ చేస్తాను. ఈ కర్రీలోకి అయితే నువ్వుపప్పుతో చేసిన పొడి అయితే కలుపుతున్నాను. కరివేపాకు పొడి, అలాగే నువ్వు పొడి, గసగసాల పొడి ఇలాంటివన్నీ యాడ్ చేస్తూ ఉంటే మన కర్రీస్ టేస్ట్ అయితే పెరుగుతుంది. ఇప్పుడు మనం పలావ్ అయితే ఎలా ఉందో ఒకసారి చూద్దాము. గరిటె పెట్టుకుని పక్క నుంచి అన్ని ఐటమ్స్ కూడా పైకి కిందకి కలిసేలాగా అయితే ఒకసారి కలిపేద్దాము. మన రైస్ అయితే పొడవుగా భలేగా వచ్చింది. ఎందుకంటే రైసు బాస్మతి రైస్ ఎప్పుడు కూడా నానబెట్టుకుంటే చాలా పొడవుగా అవుతుంది. ఇందులోకైతే వాటర్ మాత్రం హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా వేసుకోవాలి, లేకపోతే అస్సలు సెట్ అవుతుంది. ఇప్పుడైతే మనం కాస్త నెయ్యి అయితే పైన యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కింద దింపేసుకుంటే మన బిర్యానీ సర్వ్ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. ఇప్పుడు మనం వేడివేడి పలావ్ అలాగే chicken curry with drink ready.